హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీ ప్రజలకు జగన్ సర్కార్ గుడ్‌న్యూస్. 6 నెలల పాటు అందరికీ ఉచితంగా మంచి అవకాశం. ఏపీ ప్రజలకు జగన్ సర్కార్ శుభవార్త చెప్పింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జగనన్న ఆరోగ్య సురక్ష రెండో దశ నేటి నుంచి ప్రారంభమైంది. ఇవాళ నుంచి గ్రామాల్లో ఈ కార్యక్రమం ప్రారంభం కానుండగా వారానికి 2 రోజుల చొప్పున మంగళ, శుక్రవారాల్లో ఆరోగ్య సురక్ష నిర్వహిస్తారు. ఇక పట్టణాలు, నగరాల్లో రెండో దశ కార్యక్రమం బుధవారం నుంచి ప్రారంభం కానుంది. తొలి దశలో భాగంగా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో 50 రోజుల పాటు జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వైద్య శిబిరాలు నిర్వహించిన సంగతి తెలిసిందే. హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీ ప్రజలకు జగన్ సర్కార్ గుడ్‌న్యూస్. 6 నెలల పాటు అందరికీ ఉచితంగా మంచి అవకాశం. ఏపీ ప్రజలకు జగన్ సర్కార్ శుభవార్త చెప్పింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జగనన్న ఆరోగ్య సురక్ష రెండో దశ నేటి నుంచి ప్రారంభమైంది. ఇవాళ నుంచి గ్రామాల్లో ఈ కార్యక్రమం ప్రారంభం కానుండగా.